హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే వరలక్ష్మి పూజ మా ఇంట్లో ఎలా చేసుకున్నానో నేను వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. 2 కొబ్బరికాయలు, జాకెట్ ముక్కలు, అరటిపళ్ళు, పత్తి వస్త్రం, పువ్వులు, పళ్ళు, అలాగే తమలపాకులు, గాజులు, ఒక్కలు తెచ్చేసుకొని పక్కన ఉంచుకున్నానండి. నేనైతే 5 రకాలు చేసుకున్నాను. పూర్ణాలు, పెరుగన్నం, గారెలు, పరమాన్నం, పులిహోర చేసుకున్నానండి, నిమ్మకాయ పులిహోర. అలాగే ముత్తైదులకి వచ్చిన వాళ్ళకి శనగలు పెట్టడానికి ముందు రోజు నైటు నానబెట్టేసేసి ఇవి పొద్దున్నే వడగిన్నెకి వేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఒక జాకెట్ ముక్క ఎరుపు కానీ పచ్చగాని ఉంటే వేసేసుకొని దానిపైన ముగ్గు వేసుకొని అమ్మవారి ఫోటో పెట్టి అలంకరించండి. ఈ పూజ ఏ విధానం మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు ఫస్ట్ నుంచి చేస్తారు, అలాగే మాకు కూడా పట్టించారండి. ఇది కూడా ఒక నోములాగే మేము ప్రతి సంవత్సరము ఇంక ఇలాగే చేసుకుంటాము. ఈ పూజ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇది పసుపు కుంకాలకు సంబంధించింది కాబట్టి మీకు ఉన్న పరిస్థితిని బట్టి ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి. ఎక్కువ రకాలు చేసుకోకపోయినా మనకున్న దానిలో చేసుకున్న అమ్మ కరుణిస్తుందండి. గౌరమ్మను చేసుకుంటున్నాను. గౌరమ్మకి 2 తమలపాకులు, అరటిపళ్ళు, ఒక్క తాంబూలం కూడా పెట్టండి కంపల్సరీగా. నేను ఫ్రూట్స్ ఒక 3 రకాలు తెచ్చేసి పెట్టుకున్నాను. అలాగే వినాయకుడిని కూడా పూజించండి. మనం ఏ పూజ స్టార్ట్ చేసినా వినాయకుడికే ఫస్ట్ పూజించాలి. ప్రసాదంగా బెల్లం సమర్పించండి వినాయకుడికి. గౌరీదేవికి కూడా తాంబూలం సమర్పించండి. ఎన్ని రకాల వంటలు చేసినా ఈ తాంబూలం అనేది చాలా ముఖ్యమండి. నేనైతే పంతుల్ని పిలవకుండా ఇంట్లోనే పూజించుకున్నానండి. అలాగే కామాక్షి దీపం కూడా పెట్టేసుకుంటున్నాను. ఈ దీపాల్లో ఆవు నెయ్యి ఉంటే చాలా మంచిదండి, వేసుకోండి. అమ్మవారికి చీర జాకెట్ కూడా ఉంటే సమర్పించుకోండి, లేకుంటే జాకెట్ ముక్కైనా పెట్టి గాజులు పెట్టేసేసుకోండి. మేము కలసంలో బియ్యం పోస్తాము. బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి జాకెట్ ముక్క పెట్టుకుంటామండి. కొంతమంది వాటర్ పోసుకుంటారు. మాకు ఫస్ట్ సంవత్సరం ఎలాగా చూపిస్తారో ఇంకా అదే పద్ధతిలో మేము ఈ పూజ చేసుకుంటాము. దీపాలు వెలిగించేసాను. ఇప్పుడైతే ధూపం వేస్తున్నాను. ప్రసాదాలు అన్నీ అయిపోయిన తర్వాత నేను పూజా విధానం ఇందులో చూపించలేదండి, చేసేది మామూలుగా కొంచెం కొంచెం వీడియో తీసి చూపిస్తున్నాను.
గారెలు, పూర్ణాలు, పరమాన్నం అన్నీ 5 రకాలు పెట్టేసేసుకున్నానండి. వచ్చిన ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వటానికి రెడీ చేసుకున్నాను. అలాగే తోరణాలు కూడా 11 చేసి పక్కన పెట్టుకున్నాను. మా ఇంట్లో అయితే నేను ఇలాగ రెడీ చేసుకున్నాను అమ్మవారిని.
సహోదరి హేమమయీ మునిగణవందిత మోక్షప్రదాయిని మంజుళవాసిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతి.
ఈ వీడియో ఇంతేనండి. మా పూజ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.